నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సెప్టెంబర్ ఒకటవ తేదీకి వంద రోజుల పాలన పూర్తయింది. ఈ వంద రోజుల పాలనలో ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన తీసుకున్న చర్యలు ఇవన్నీ కూడా ఒకసారి వివరించడం కోసం, ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా విశాఖపట్నంలో రేపు సాయంత్రం సిఎంఆర్ ఫంక్షన్ హాల్లో సాయంత్రం ఐదు గంటలకి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నరేంద్ర మోడీ గారి యొక్క వంద రోజుల పాలన మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈ వంద రోజుల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజు నుంచి ఈ వంద రోజుల్లో భారతదేశాన్ని మోడిఫై చేయడానికి మోడిఫై చేయడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు అవన్నీ కూడా విశదీకరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే సార్క్ దేశాధినేతల్ని, అంటే మన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటినీ కూడా మనం మిత్రపక్షాలుగా కలుపుకుంటూ వెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన సార్క్ దేశాధినేతలందరినీ కూడా ఆ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడం జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆమోదం లభించింది. అలాగే ఆయన మొట్టమొదట పర్యటించిన దేశం భూటాన్. అది మనందరికీ తెలుసు. చైనా దేశం గత చాలా కాలంగా మనతో కవ్వింపు చర్యలకి పాల్పడుతోంది. ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి భూటాన్ దేశాన్ని హక్కును చేర్చుకోవడానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన ప్రయత్నం సఫలీకృతమైంది. ఆ రకంగా ఆ తర్వాత బ్రెజిల్, అలాగే జపాన్ దేశాల పర్యటన కూడా చాలా విజయవంతమయ్యాయి. నేపాల్ పర్యటన కూడా చాలా విజయవంతమైంది. అలాగే జపాన్ ఒక్క పర్యటనలోనే దాదాపు మూడున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల కోసం అక్కడ సంప్రదింపులు జరిగాయి. ఆ రకంగా మూడున్నర కోట్ల పెట్టుబడులు జపాన్ నుంచి భారతదేశానికి, దానితో పాటు వారి యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా మనకు అందించడానికి జపాన్ ముందుకు రావడం ఈ యొక్క విదేశీ విధానానికి, అంటే ఒక వినూత్నమైన విదేశీ విధానానికి ఇదొక మచ్చు తునక అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అలాగే ఆయన మోడీ గారు పరిపాలన చేపట్టిన వెంటనే ఏదైతే ముందుగా అధికారుల్లో ఉండే అలసత్వాన్ని పారదోలాలని చెప్పి ముందుగా ఆయన అనుకోవడం జరిగింది. ఆ రకంగా చిన్న చిన్న మంత్రిత్వ శాఖలన్నింటినీ కూడా కలిపి ఒకే మంత్రిత్వ శాఖ పరిధి కింద తీసుకొచ్చి సత్వర నిర్ణయాలు తీసుకునే విధంగా ఈయన ఈ రోజున, అలాగే ఈ మంత్రి ఆయనతో పాటుగా ప్రధానమంత్రితో పాటుగా మంత్రులందరూ కూడా జవాబుదారీతనం ఉండేటట్టుగా, అధికారులందరూ కూడా జవాబుదారీతనం ఉండేటట్టుగా ట్రాన్స్పరెంట్గా ఈ యొక్క ప్రభుత్వం ఉండాలి అని చెప్పే విధంగా ఆయన చర్యలు కూడా ఇప్పుడిప్పుడే సత్ఫలితాలని ఇవ్వడం కూడా మనం చేస్తున్నాం, చూస్తున్నాం అప్పుడు. అలాగే ధరల పెరుగుదల విషయంలో కూడా ద్రవ్యోల్బణం ఇప్పటికే నాలుగు పాయింట్ మూడు శాతంగా ఉన్న ద్రవ్య ద్రవ్యోల్బణం ఇప్పుడు ఐదు పాయింట్ ఏడు శాతానికి ఎగబాకడాన్ని మనం గమనించాలి. అది వాజ్పేయి గారి యొక్క హయాంలో ఉండేటువంటి ఎనిమిది పాయింట్ నాలుగుగా ఉన్న ద్రవ్యోల్బణాన్ని ఇప్పుడు యూపీఏ హయాంలో నాలుగు పాయింట్ మూడుకు పడిపోవడం, దాన్ని మళ్ళీ ఆ ద్రవ్యోల్బణాన్ని పెంచడాన్ని కూడా మనం ఈ ఈ సందర్భంగా పెంచాలి, గమనించాలి. నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనకి ఇదొక మచ్చుతునకగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ ఉల్లిపాయలు, టమోటాలు, ఆలుగడ్డలు ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువుల చట్టంలోకి తీసుకొచ్చి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఎగుమతులు దిగుమతులు విషయంలో కూడా అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. మధ్య దళారీల ఆటకట్టు ఆట కట్టించడం కోసం, అలాగే ఎవరైతే అక్రమ నిల్వదారులు ఉన్నారో వారి పట్ల కఠిన వైఖరి అవలంబించడం, ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుముఖం పట్టేదానికి అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఆ యొక్క ఫలితాలన్నీ కూడా ప్రజలకి అందుబాటులో వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆయన అభివృద్ధికి సంబంధించి ముఖ్యంగా స్మార్ట్ సిటీస్ అని చెప్పి వంద స్మార్ట్ సిటీస్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నికల హామీలో భాగంగా ఈ వంద స్మార్ట్ సిటీల్ని కూడా దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అధునాతనమైన హంగులతోటి ఆ యొక్క స్మార్ట్ సిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానివల్ల నిరుద్యోగ యువతకి ముఖ్యంగా ఉపాధి లభించే విధంగా అక్కడ పరిశ్రమలు నెలకొల్పడం, అన్ని రకాల సౌకర్యాలతో కూడా ఆ రకంగా నగరాలని ఏర్పాటు చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ రకంగా వంద స్మార్ట్ సిటీల ఏర్పాటు కోసం కూడా కార్యాచరణని వారు ప్రకటించి వారు తొందరగా ముందుకెళ్ళడం కూడా మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే ఆదర్శ గ్రామాలు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ ఆదర్శ గ్రామాల విషయంలో కూడా ఎవరైతే పార్లమెంటు సభ్యులకి వారికి కేటాయించిన నిధులతోటి ప్రతి పార్లమెంటు సభ్యుడు కూడా ఒక ఆదర్శ గ్రామాన్ని ప్రతి సంవత్సరం ఒక ఆదర్శ గ్రామాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. ఆదర్శ గ్రామం ఏర్పాటు వలన అక్కడ అన్ని సౌకర్యాలు ఈ యొక్క నిధులతోటి పార్లమెంటు సభ్యుల యొక్క నిధులతోటి కల్పించడం, తద్వారా ఈ యొక్క పట్టణాలకి వలసలను తగ్గించడం, ఆ గ్రామాల్లోనే ఉపాధి లభించే విధంగా ఏర్పాట్లు చేయడం, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం, ఈ రకంగా ఆదర్శ గ్రామాలు కోసం ప్రధానమంత్రి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా విద్యుత్ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏదైతే మనం విద్యుత్ కొరతతో గత పది సంవత్సరాలుగా భారతదేశం తలడిల్లుతుందో, ఏది ఏదైతే పరిశ్రమలు రాకుండా ఉపాధి లేకపోవడానికి కారణం అవుతుందో ఆ యొక్క విద్యుత్తుని ఐదు సంవత్సరాల్లో పూర్తిగా అన్ని గ్రామాలకి కూడా పవర్ టు ఆల్ అనే ప్రోగ్రామ్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందులో ముందుగా పైలట్ ప్రాజెక్టుగా మూడు రాష్ట్రాలు, అందులో మన ఆంధ్రప్రదేశ్ను కూడా పైలట్ ప్రాజెక్టుగా కూడా తీసుకుని అక్టోబర్ రెండు నుంచి పూర్తిగా కవ కరెంట్ ఇవ్వడం కోసం ప్రయత్నం చే చేయడం జరుగుతుంది. అలాగే గత వచ్చే ఐదు సంవత్సరాల్లో పూర్తిగా అన్ని గ్రామాలకి కరెంటు అందించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఇంకొక ముఖ్యమైన పథకం ఈ మధ్యనే ఇరవై ఎనిమిదవ తేదీన ప్రధానమంత్రి గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రకటించడం జరిగింది, జనధన యోజన అని చెప్పి. ఏదైతే ఆర్థిక అస్పృశ్యత ఏదైతే భారతదేశంలో ఉందో ఇప్పటికీ సుమారుగా అరవై కోట్ల మంది, అంటే సుమారు సగం జనాభా పైన బ్యాంకు ఖాతాలు లేని వాళ్ళు భారతదేశంలో ఉంటే వారందరికీ కూడా బ్యాంకు ఖాతాల ద్వారా బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయించి దాని ద్వారా ఈ ప్రభుత్వ పథకాల నుంచి వచ్చే ఏదైతే ఉందో అది నేరుగా వారికి అందించే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనంతా కూడా జీరో బడ్జెట్తో, జీరో జీరో బ్యాలెన్స్ తోటి జీరో బ్యాలెన్స్ తోటి వారు ఏర్పాటు చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. అలాగే సొంత ఎఫిడవిట్, ఇంతకుముందు ఎవరైనా కూడా బ్యాంకులో ఖాతా తెరవాలి అని అంటే దానికి ఎవరో ఒకళ్ళు ఇంట్రడ్యూస్ చేయాలి, వీరు పలానా వారు నాకు తెలుసు అని చెప్పి. కాబట్టి అటువంటిది ఏమీ లేకుండా సొంత ఎఫిడవిట్ తోటి ఆ యొక్క అకౌంట్ ఓపెన్ చేసే విధంగా, జీరో బ్యాలెన్స్ తోటి అకౌంట్ ఓపెన్ చేసే విధంగా, అలాగే దానికి అనేకమైన ఆకర్షణలు పెట్టడం జరిగింది. అకౌంట్ ఓపెన్ చేయడం కోసం ముఖ్యంగా లక్ష రూపాయల ప్రమాద బీమా అని కానీ, ముప్పై వేల రూపాయలు జీవిత బీమా అని కానీ, అలాగే ఒక ఆరు నెలలు ఈ యొక్క అకౌంట్ని సరిగ్గా మెయింటైన్ చేస్తే ఐదు వేల రూపాయలు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ, అంటే మన డబ్బులు లేకపోయినా కూడా ఆ ఐదు వేల రూపాయలు మనం వాడుకునే విధంగా. ఇది ముఖ్యంగా నిరుపేదలకి ఎవరైతే వెయ్యి రెండు వేల రూపాయలు అత్యవసరంగా ఎవరైతే వడ్డీ ఇచ్చే వాళ్ళ దగ్గర అప్పులు చేసి వడ్డీల్లో మునిగిపోయి అది తీర్చలేని పరిస్థితి ఎదుర్కొంటున్న నిరుపేద ప్రజలకి ఇది ఎక్కువగా ఉపయోగపడే పరిస్థితి ఉంది. ఆ రకంగా అనేకమైన ఆకర్షణలతోటి ఈ రకంగా ఈ పథకాన్ని వారు ప్రవేశపెట్టడం జరిగింది.